ఈ అవకాశం ఇచ్చిన జగన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అమ్మా హలో ధన్యవాదాలండి మేడం మీరు ఇప్పుడు మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా ఆర్కే గారు ఇంతకు ముందు మా అసలు అమ్మేరియాకి రావడం జరిగింది ప్రతి రోడ్డు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది కానీ మా ఏరియాలో రోడ్లు లేవు ఇళ్ళ పట్టాలు లేవు ఇవన్నీ మీరు చేస్తారా నేను చెప్తాను తల్లి ఒక్క నిమిషం ఒక రోజు నేను చెప్తా ఇంకొకటి ఒక నిమిషోకృష నీ పేరు ఏం పేరు మారి పేరు పేరు తల్లి పేరు చెప్పండి కొండేటి కుమారి అండి నిమిషం కుమారి నిమిషం నేను చెప్పే తల్లి అందరికీ తెలియాల్సిన విషయం ఒకటి ఉంది యాభై నాలుగు వేల పట్టాలు ఒక పట్ట కాదు రెండు పట్టాలు కాదు ఏకంగా యాభై నాలుగు వేల పట్టాలు మనం పేదల కోసం ఇదే మంగళగిరి నియోజకవర్గంలో పేదల కోసం మనం లేఅవుట్లు తయారు చేసి ఇంటి స్థలాలు పూర్తిగా ఇచ్చే కార్యక్రమంలో మనము ఇంటి పట్టాలు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఏం జరిగింది యాభై నాలుగు వేల మందికి మనం ఇళ్ళ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తే ఎక్కడ జగన్ యాభై నాలుగు వేల మంది పేదలకు ఎక్కడ ఇళ్ళ పట్టాలు ఇస్తాడో ఇళ్ల పట్టాలు అందుకున్న అక్క చెల్లెమ్మలు ఎక్కడ జగన్నుంగ పూర్తిగా గుండెల్లో పెట్టుకుంటారో అని ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఈ లోకేష్ బాబు వీళ్ళిద్దరూ కోర్టుకు వెళ్ళి కులాల మధ్య సమతుల్యం దెబ్బతింటుంది ఇక్కడ ఇళ్ళ పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతాయి అని చెప్పి ఏకంగా అడ్డుకునే కార్యక్రమం చేస్తే మీ బిడ్డ దాన్ని సుప్రీంకోర్టు దాకా కూడా తీసుకొని పోయి మీ బిడ్డ పోరాటం చేసే కార్యక్రమం చేస్తే సుప్రీంకోర్టులో ఇళ్ళ పట్టాలు రిజిస్ట్రేషన్ ఇళ్ళ పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇళ్ళ పట్టాలిచ్చే కార్యక్రమం మీ బిడ్డ చేశాడు అందులో ఇల్లు కూడా మీ బిడ్డ శాంక్షన్ చేయించాడు అందులో ఇల్లు కూడా మీ బిడ్డ శాంక్షన్ చేయించాడు అయితే ఆ ఇల్లు మళ్ళీ కట్టడం మొదలుపెట్టే టయానికల్లా మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు మళ్ళీ సుప్రీంకోర్టులోకి వెళ్ళి మళ్ళీ సుప్రీంకోర్టులోకి వెళ్ళి మళ్ళీ ఇదే మాదిరిగానే కులాల మధ్య సమతుల్యం దెబ్బతింటుంది ఈ మాదిరిగా జగన్ చేస్తా ఉన్నాడు అని మళ్ళీ చెబితే మళ్ళీ సుప్రీంకోర్టు మ్యాటర్ హియరింగ్ అని చెప్పి పోస్ట్ పోస్ట్పోన్ చేస్తూ వస్తూ ఉంది పేదలకు ఇలా యాభై నాలుగు వేలకు సంబంధించిన ఇళ్ళ పట్టాలను మీ బిడ్డ ఇచ్చి అందులో ఒక్కొక్క ఇంటి విలువ ఎంత తెలుసా కనీసం ఇంటి స్థలం విలువే కనీసం ఐదు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయలు అందులో మళ్ళీ ఇల్లు కడితే కట్టడానికి అయ్యే ఖర్చు మళ్ళా కనీసం రెండు లక్షల నలభై వేలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మళ్ళా మీ బిడ్డ పెట్టే ఖర్చు మరో లక్ష రూపాయలు ఏ ఇంటి విలువ వేసుకున్నా కూడా మినిమం కనీసం పది పదకొండు లక్షల నుంచి ప్రాంతాన్ని బట్టి పదహైదు లక్షల దాకా పలికే పరిస్థితి నుంచి మీ బిడ్డ ప్రతి అక్క చెల్లెమ్మ చేతిలో నుంచి చేతిలోనూ ఇలా పది లక్షలు విలువ చేసే ఆస్తి పదహైదు లక్షలు విలువ చేసే ఆస్తి మీ బిడ్డ పెట్టాలనుకుంటే అడ్డుకునిందెవరు ఎవరు అడ్డుకునింది ఎవరు ఇదే చంద్రబాబు నాయుడు ఇదే లోకేష్ బాబు మీ దగ్గరికి ఇంటికి వచ్చినప్పుడు మీ దగ్గరికి వచ్చి మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడిగినప్పుడు మీరు అందరూ ఇదే మాట్లాడగాలి యాభై నాలుగు వేల మందికి ఏం అన్న అన్న ఇంటి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తే నీకు బుద్ధి జ్ఞానం ఉందాయా ఎందుకు అడ్డుకున్నావాయా అని చెప్పి ఖచ్చితంగా అందరినీ అడగ అందరి ఖచ్చితంగా అడగాల ఎందుకనంటే రాజకీయాలలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏమిటి అనంటే జగన్ చేయొచ్చు అది ఇంకొకరు చేయొచ్చు కానీ బాగుపడేది పేదవాడు బాగుపడతా ఉన్నాడు పేదవాడు బాగుపడేటప్పుడు అడ్డుకోవాలని ప్రయత్నం చేసే ఏ రాజకీయ నాయకుడు కూడా రాజకీయాలకు అనర్హుడు అని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఈ విషయం ఖచ్చితంగా అందరూ కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి మరొక్కసారి అందరినీ కూడా కోరుతా ఉన్నా మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి డెవలప్మెంట్ పరంగా ఇక్కడ ఏ స్థాయిలో డెవలప్మెంట్ జరిగిందన్నది ఆర్కే నాకన్నా బెటర్గా కూడా మైక్ ఒక్కసారి ఆర్కేకి ఇస్తే ఏ స్థాయిలో ఇక్కడ ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ జరిగిందనేది ఆయన బాగా కులంకుషంగా కూడా ఆయన చెప్పడం మొదలు పెడతాడు అమ్మా ఇంకొకరు తీసుకోండి మైక్ హలో హలోమస్తే ఈ ఐదేళ్లలో మాకు చాలా వరకు కొంచెం డెవలప్ అయింది కానీ క్రమ్ ఏరియా కాబట్టి ఇంకా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మెయిన్ మాకు అక్కడ ఇళ్ళకి పట్టాలు కావాలి ఇంకొకటి మా చేనేత కార్మికులకి కూడా ప్రతి సమయం ప్రతి నెల వంద యూనిట్లు విద్యుత్తు ఉచితంగా ఇవ్వాలని ఇది ఎప్పటి నుంచో అడుగుతున్నదండి కానీ ఎవరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురాలేదు ఎలక్షన్ టైంలో చెప్పారు చాలామంది ఇంతవర ఇదివరకు కూడా అది కూడా మీరు కొంచెం మాకు అమల్లో పెడితే మాకు ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మీ మీద చాలా గౌరవం ఉంది మాకు అందుకనే నేరుగా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది అలాగే చేనేత కార్మికులకి మా రత్నాల చెరువులో కూడా చాలా మంది చేనేత మగ్గాలు తయారు చేసుకొని నేసుకునే వాళ్ళే ఉన్నారండి చిన్న చిన్న ఇళ్లలో వాళ్ళకి ఆ సౌకర్యం లేక అద్దె మగ్గాలు నేసుకుంటున్నారు ఇప్పుడు మీరు మాకు లబ్ధి పొందే ఇరవై నాలుగు వేలు చాలా మందికి రావట్లేదు అందుకని మీ హయాంలో వాళ్ళందరికీ కూడా అదే రత్నాల చెరువులో సొంత మగ్గాలు నేసుకునే విధంగా వాళ్ళకి షెడ్లు కట్టించి ఇవ్వాలని కూడా మీ అందరికి తీసుకొస్తున్నాను రాబోయే ఎమ్మెల్యే గారు కాబోయే ఎమ్మెల్యే గారు మీరు ఇది దృష్టిలో పెట్టుకొని మీరు గెలిచిన తర్వాత అందుకీ కూడా మీరు మాకు చేసి పెట్టాలని అయితే మరీ మరీ కోరుకుంటున్నాను మీ పేరు ఏం పేరు తల్లి పేరేం పేరమ్మా కుమార్ కుమార్ తల్లి ఒకటే మా అందరికీ తెలియాలి తల్లి కూర్చుతా చెప్తా అందరికీ చెప్తారు ఇప్పుడు ఒకటేందంటే అమ్మా అబద్ధలాడడం తప్పు మోసం చేయడం ధర్మం కాదు ఏదైనా కానీ మన ప్రభుత్వం ఏదైతే చేయగలుగుతుందో అది మేనిఫెస్టోలో క్లియర్గా చెప్తాం క్లియర్గా చెప్పిన ప్రతి అంశము కూడా మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశము కూడా ఈరోజు ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలు చంద్రబాబు నాయుడు మాదిరి రెండు పర్సెంట్ కాదు తల్లి ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలు ఏకంగా నెరవేర్చి మాట కూర్చోబోతుంది ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చి ఈరోజు మళ్ళీ మీ ఆశస్సులు కోరుతూ ఈరోజు మీ అందరి దగ్గర మీ సమక్షంలోకి వస్తూ ఉన్నాం ఇక మగ్గానికి సంబంధించి మీరు ఏదైతే చెప్తా ఉన్నారో కొంతమంది నాకు కూడా ఇవ్వాలనే ఉంది మగ్గానికి సంబంధించి మగ్గంలో ఉన్న వాళ్ళకైనా కూడా ఇవ్వాలని నాకు ఉంది కానీ అలా చేయగలుగుతామా ఎందుకనంటే ఎవరు అద్దమగం అద్దమగ్గంలో ఎవరు ఉంటున్నారు ఎవరు వాడుకుంటున్నారు అనేది ఎలా చెప్పగలుగుతూ ఈరోజు నువ్వు ఉంటావు రేపు పొద్దు ఇంకొక ఖాయం వస్తుంది రేపొద్దు ఇంకొకరు వస్తారు రేపు ఇంకొకరు వస్తారు ఏ రకంగా చెప్పగలుగుతాము దీనివల్ల ఏమవుతుందనంటే దగ్గరగా ఉన్నవాళ్ళు అధికార పార్టీకి దగ్గరగా ఉన్నవాళ్ళు ఎక్కువ దోచేసుకుంటారు చేసేవానికి అర్థం కాదు అందుకనే ఏ పాలసీ చేసినా కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలమ్మా పారదర్శకంగా ఉండాలి అందుకనే మనం చెప్పిన పాలసీ ఏంది మగ్గమున్న ప్రతి ఇంటికి వాళ్ళు తెలుగుదేశం కానీ వాళ్ళు ఇంకో పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ మీ బిడ్డ చూసేవాడు కాదు మీ బిడ్డ మీ అన్న మీ తమ్ముడు మాత్రం పేదవానికి అవసరం ఉన్నప్పుడు మాత్రం ఏం చేయాలో అది చేసేవాడు కాబట్టి ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా మీ ఇంట్లో ఉండి ఏ ఒక్కరికైనా కూడా రాని పరిస్థితి ఏదైనా ఉంది అంటే ఎస్ సచివాలయం వ్యవస్థ తప్పు వాలంటీర్ వ్యవస్థ తప్పు వీటి అన్నిటిని నడుపుతా ఉన్న మీ బిడ్డది కూడా తప్పు అవుతుంది కాబట్టి వాటి విషయంలో మాత్రం మీ బిడ్డ అకౌంటబిలిటీ తీసుకుంటాడు మీ బిడ్డ అటువంటి తప్పులు ఎక్కడైనా పొరపాటున జరిగి ఉంటే రిపేర్ చేసే కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేస్తాడు కానీ అద్దె అనేసరికి అది ఏం అది మనమంతకు మనం చెడగొడతాం వ్యవస్థనే చెడగొడతాం ఈ పొద్దు అధికార బడి దగ్గర ఉన్న నేను ఉన్నాను అంటాడు నేను చేస్తానంటాడు నెక్స్ట్ రే రేపు నెలకి వచ్చేసరికి ఇంకోటి అంటాడు ఎవడు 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 చేసినాడని చెప్పలేం కాబట్టి దానికి డాక్కుడు చేయాలని ఉంది అందుకని నేను ఇరవై నాలుగు వేలు ఎందుకు ఇస్తా ఉన్నా ఐదు సంవత్సరాలలో ఇరవై నాలుగు ఇంటూ ఐదు అని అంటే లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తా ఉన్నాం ఈ డబ్బుతో ఎవరైనా కూడా ఎవరైనా మగ్గం కొనుక్కోవచ్చు కొనుక్కొని వాళ్ళ ఇంట్లో ఎవరైనా పెట్టుకోవచ్చు ఎవరైనా వాళ్ళ ఇంట్లో మగ్గం పెట్టుకోవచ్చు నిజంగానే కూడా సో అది ఫెసిలిటేట్ చేసే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం ఎందుకనంటే వాళ్ళకి అందరికీ కూడా ఫెసిలిటేట్ చేయడం వల్ల వాళ్ళందరికీ కూడా పెట్టుకునే అవకాశం మనం ఇస్తా ఉన్నాం డబ్బులు ప్రతి సంవత్సరం ఇస్తున్నాం ఎక్కడ ఒక్క సంవత్సరం కూడా ఎగరగొట్టలేదు ప్రతి సంవత్సరం ఇస్తూ మంచి చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఫెసిలిటేట్ చేయించే కార్యక్రమం చేయాలి ఇక మిగిలిన వాళ్ళందరికీ యాభై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఎలాగో ఇస్తాం ఆ ఇళ్ళ పట్టాలు ఇచ్చినప్పుడు అందులో ఇంటికి సంబంధించిన శాంక్షన్ కూడా మనమే చేయిస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు దాంట్లో ఇల్లు కట్టుకోగలుగుతారు మనం ఇచ్చే ఈ లక్ష ఇరవై ఐదు వేలు ఎలాగూ మనం ఇస్తాం కాబట్టి అది పెట్టుబడి సొమ్ము కింద వాళ్ళే మగ్గం పెట్టుకునే కార్యక్రమం కూడా చేసుకోవచ్చు తల్లి దీనికి ఎమ్మెల్యే ఏం చేయగలుగుతారు తల్లి మా హలో హలో నమస్కారం సార్ నా పేరు పెంటు శ్రీనివాసరావు ఎక్స్ ఎంపీ ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ పార్టీ చేనేత విభాగ అధ్యక్షుణ్ణి మీరు చాలా అమూల్యమైన సమయాన్ని ఈ చేనేతల యొక్క ఆత్మీయ సదస్సును ఇక్కడ ఏర్పాటు చేసినందుకే రావత్ చేనేత కుటుంబాలకు మీకు రుణపడి ఉంటాము ధన్యవాదాలు స్వామి నా యొక్క ముఖ్య విన్నపం ఏమిటంటే రేపు జరగబోయేటటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో